తమ అభిమాన నటీనటులపై ఫ్యాన్స్ చూపించే ప్రేమను మాటల్లో చెప్పలేం. కోలీవుడ్లోనైతే అభిమానులు తమ అభిమాన హీరోయిన్లకి ఏకంగా గుళ్ళు కట్టించిన దాఖలాలు ఉన్నాయి. ఇదే కోవాలో తాజాగా ఓ తెలుగు అభిమాని హీరోయిన్ సమంతకు గుడి కట్టించి పూజించడం వెలుగులోకి వచ్చింది. సినీ స్టార్స్ను కొందరు విపరీతంగా అభిమానిస్తారు. ఇంకొందరైతే వారిని దేవుళ్ళ మాదిరిగా కొలుస్తారు. మరికొందరు వీర అభిమానులైతే తమ అభిమాన స్టార్స్ కోసం పాదయాత్ర చేయడం, రక్తదానం చేయడం వంటివి చేస్తుంటారు. ఈ అభిమానం పీక్స్కి వెళ్ళి వారికి గుడి కట్టిన దాఖలాలు కూడా ఉన్నాయి. ఇదే కోవాలో తాజాగా ఓ తెలుగు అభిమాని హీరోయిన్ సమంతకు గుడి కట్టించి పూజించడం వెలుగులోకి వచ్చింది. ఏపీలోని గుంటూరు జిల్లా తెనాలికి చెందిన ఓ యువకుడు తన అభిమాన నటి కోసం ఇలా గుడి కట్టేశాడు. Samantha మంచి మనసు నచ్చి ఆమెకు అభిమానిగా మారిపోయానని తెనాలి యువకుడు చెప్పాడు. దీంతో తన ఇంటి స్థానంలో రిపీట్ దీంతో తన ఇంటి స్థలంలో గుడి కట్టి అందులో Samantha విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజిస్తున్నట్లు తెలిపాడు. ప్రత్యూష ఫౌండేషన్ ద్వారా చిన్నారులకు గుండె ఆపరేషన్లు చేయించడంలో Samantha చూపిన చొరవ, ఇతర సేవా కార్యక్రమాలకు ఫిదా అయ్యాడట. దీంతో అప్పటి నుండి Samantha కోసం ఏదో ఒకటి చేయాలని తన అభిమానాన్ని చాటుకునేందుకు ఏకంగా ఆమెకు గుడి కట్టాడు. ఇందుకు సంబంధించిన వీడియో బయటకు రావడంతో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందిస్తున్నారు. గతంలో తమిళనాట హీరోయిన్స్ ఖుష్బు, నమితకు గుడి కట్టారు అభిమానులు. కానీ తెలుగు రాష్ట్రాల్లో ఇలా నటికి గుడి కట్టిన తొలి వ్యక్తిగా హిస్టరీ క్రియేట్ చేశాడు. టాలీవుడ్లో చాలామంది హీరోయిన్లున్నప్పటికీ ఏ హీరోయిన్కి అభిమానులు విగ్రహాలు కట్టి పూజించిన దాఖలాలు లేవు. కానీ ఈ ఘనత సమంతకి దక్కిందని చెప్పాలి. ఇక Samantha గత కొంతకాలంగా తెలుగు సినిమాలకు దూరంగా ఉన్న విషయం తెలిసిందే. విజయ్తో నటించిన ఖుషీ తర్వాత శామ్ మరో తెలుగు చిత్రం చేయలేదు. అటు అనారోగ్య సమస్యలు కూడా కొంతకాలం పాటు ఆమెను వేధించాయి. మయోసైటిస్ అనే అరుదైన వ్యాధితో బాధపడుతూ Samantha కోలుకున్నారు.